నమస్తే, welcome to DY news.
Bhimadolu veterinary sub division కార్యాలయంలో సమీక్ష, ఉగాది పురస్కారాలు, పశువులకు వ్యాక్సినేషన్, పాడి రైతులకు సంక్షేమ ఫలాలు అందజేయటంలో భీమడోలు వెటర్నరీ సబ్ డివిజన్ సేవలు గొప్పవని ఏలూరు జిల్లా వెటర్నరీ డీడీ గోవిందరావు అన్నారు. బుధవారం భీమడోలు పశు వైద్యశాల ఆవరణలో ఏడీ డాక్టర్ ఈకుర్తి సాయి రమేష్ ఆధ్వర్యంలో ప్రాంతీయ పశు వైద్యశాల పరిధిలో వివిధ మండలాలకు చెందిన పశు వైద్యులు, సిబ్బందిని ఉగాది వేడుకల్లో భాగంగా సన్మానించారు. 100% లక్ష్యాలను పూర్తి చేసుకున్న వీరితో పాటు వారి వారి పరిధిలో ఉత్తమ సేవలందించిన గ్రామ సచివాలయ పశు వైద్య సహాయకులు గోపాలమిత్రులను కూడా సన్మానించారు. ప్రశంసా పత్రాలు, మెమంటోను అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెటర్నరీ డీడీతో పాటు ఉమ్మడి జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జేసుదాసు సహా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాడి రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం వివిధ వ్యాధి నిరోధక వ్యాక్సిన్లు ఉచితంగా అందజేస్తుందని, వాటి సహకారంతో పశువులను ఆరోగ్యకరమైన వాతావరణంలో పెంచాలని సూచించారు. ఇదే క్రమంలో పశువులతో పాటు గొర్రెలు, మేకలు, ఇతర జంతువులతో అవసరమైన వ్యాధి నిరోధక వ్యాక్సిన్లను అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ మేరకు పాడి రైతులకు అవసరమైన సలహాలు, సూచనలు పశువైద్య సిబ్బంది అందజేస్తున్నారన్నారు. దూర ప్రాంతాల్లో ఉండే పశువులకు సైతం వైద్య సేవలు అందించేందుకు అంబులెన్స్ సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పూల పశు వైద్యులు డాక్టర్ హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చూస్తే వాళ్ళంతా సర్ప్రైజ్ అయిపోయారట. దానికి దాదాపు 8 లిఫ్ట్లు ఉన్నాయంట ఆ బిల్డింగ్. సీనియర్ మోస్ట్ విఏఎస్ ప్రతి వెటర్నరీ హాస్పిటల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ పేపర్ వర్క్ అయితే ఉండదు అని చెప్పేసి మధ్యప్రదేశ్లో ల్యాండ్ అక్వైర్ చేసుకుని 50% మనం మిగతాది మనం పెట్టుకోవాలన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 crores అయితే డిపార్ట్మెంట్కి మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవచ్చు.
కాంపౌండ్ వాల్ కట్టించారు, వాటర్ ట్యాప్ తెప్పి మళ్ళీ ఈ ఆహాలు టు విఏ కంగ్రాచులేషన్స్ అమ్మా, promotion. Humble and amicable person. రాలా ఈయన వచ్చిన తర్వాత కంగ్రాచులేషన్స్.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
Thank you sir, congratulations. You have submitted all the reports of AA reports and monthly returns in time, and we have achieved everything. Thank you one and all, and it is a good teamwork.
Online updation, వ్యాక్సినేషన్స్లో ఎక్కువగా FMDCP కానీ, PPR కానీ, బ్రూసెల్లా వ్యాక్సినేషన్ కానీ, అలాగే షీప్ డివార్మింగ్లో కానీ, వాటి ఆన్లైన్ అప్డేషన్లో కానీ ఎప్పటికప్పుడు 100% సాధించి డివిజన్ని ఎప్పుడు కూడా 45 డివిజన్లలో, రాష్ట్రంలో ఉన్న 45 డివిజన్లో కూడా టాప్ 7 ప్లేస్లో ఎప్పుడూ నిలబడుతూ వచ్చారు. Main contribution area veterinary hospital భీమడోల్దే. Doctor Sai Ramesh గారు ఎప్పుడు కూడా ప్రతిభని గుర్తించి అభినందించడంలో ముందుంటారు.
వచ్చిన కొత్త ఏఐటీలు అతను చెయ్యి వణుకుతుందంటే అది కట్టడం అర్థమైపోద్ది, అక్కడే అర్థమైపోద్ది. పర్ఫెక్ట్గా ఆవుల నిలబడిపోయిందంటే అతను చేసిందంతా కూడా బాగా ఓకే కట్టేస్తుందని ఒక ఐడియాతో మంచి ఉద్దేశం కలిగి ఇది ఇక్కడ మన లోకల్గా డెవలప్మెంట్ కాదు, ఇది దేశంకి అభివృద్ధి కాబట్టి మీరు అందరూ కృషి చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ.